హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు complete fish fry ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక చేపని దీన్ని మొత్తం క్లీన్ చేసుకుందాం. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీనికి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఒక 3-4 ఘాట్లు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం చేప మసాలాను కూడా వేసేద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది కంప్లీట్గా చేపకు మొత్తం పట్టించాలి. ఇలా బాగా రెండు సైడ్లు పట్టించి ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఒక గిన్నెలో సరిపడా ఆయిల్ వేసి అందులో వేసేద్దాం ఫ్రై చేసుకోవడానికి. ఎక్కువ వేయద్దండి, ఎందుకంటే ఆయిల్ మనకి పనికిరాదు కాబట్టి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా రెండు సైడ్లు బాగా కాల్చుకొని ఓపిక్గా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఓ 15 మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకోవాలి కంప్లీట్ మొత్తం కావాలంటే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.